Hi friends, welcome to my channel. పీటల మీదికి వెళ్ళాల్సిన మనోహరి ఆ రౌడీలను చూసి భయపడి రూమ్లోకి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది కదండి. ఇక అమర్ వాళ్ళ అమ్మగారు వచ్చి ఏంటమ్మా అలా వచ్చేసావు అని అడుగుతుండగా, అయ్యో అత్తయ్య గారు, నేను రెడ్ కలర్ క్లాత్లో ముసుగు వేసుకొని పెళ్లిపీటల మీద కూర్చుంటానని మొక్కుకున్నానండి, మర్చిపోయాను, అందుకే వచ్చేసాను. ఫైవ్ మినిట్స్ అత్తయ్య గారు, రెడ్ కలర్ క్లాత్ ముసుగు వేసుకొని వస్తాను అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది మనోహరి. ఇక ఆవిడ ఇలా అంటూ ఉంటుంది, అయ్యో నేను ఇక్కడ వినలేదు కానీ నువ్వు మొక్కుకున్నానంటున్నావు కదా, సరే అమ్మా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆవిడ. ఇక మనోహరి కోపంగా లీలాపై విరుచుకు పడుతుంది. ఇక తన పీక పట్టుకొని పిసుకుతూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు చేసిన పనేంటి, వాళ్ళు వెళ్ళిపోయారని చెప్పావు కదా అని అడుగుతూ ఉంటుంది. ఇక లీలా భయపడుతూ, అయ్యో అమ్మగారు, నేను చూసినప్పుడు వాళ్ళు అక్కడ లేరు, వాళ్ళు అక్కడికి ఎలా వచ్చారో నాకు తెలీదు అని అంటూ ఉంటుంది లీలా. ఇక నీ పొరపాటు విలువ నా ప్రాణం, నా ప్రేమ, నా ప్రగ, ఇంకొకసారి ఇలా జరిగిందంటే బ్రతకడానికి నువ్వుండవు అని బెదిరిస్తూ ఉంటుంది లీలాని మనోహరి. తొందరగా వెళ్ళు, ఒక రెడ్ కలర్ క్లాత్ని తీసుకురా అని అరుస్తూ ఉంటుంది మనోహరి. అలాగే అమ్మగారు అని అంటూ భయపడుతూ లీలా పరిగెడుతుంది. ఇక పెళ్లిపీటల మీద అందరూ మనోహరి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక పంతులు గారు టైం చూస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన అమర్ వాళ్ళ అమ్మగారిని, ఏంటమ్మా లేట్ అయిపోతుంది, పెళ్లి కూతుర్ని ఇంకా తీసుకురాలేదు అని ఆవిడని అడుగుతుండగా, ఆ ముసుగు వేసుకుని రావడం వాళ్ళ ఆచారం అంట, వస్తుంది ఒక ఫైవ్ మినిట్స్ అని అమర్ వాళ్ళ అమ్మగారు చెప్తూ ఉంటారు పంతులు గారితో. ఇక అతను టైం చూసుకుంటూ మనసులో ఇలా అనుకుంటూ ఉంటూ, అదేంటి దుర్ముహూర్తంలో పెళ్ళి కావాలి అన్నది కదా ఆవిడ, మరి దుర్ముహూర్తం వెళ్ళిపోయి అమృత గడియలు రాబోతున్నాయి కదా, అయినా ఏదైనా దైవదినం కదా, దేవుడు రాసి పెట్టినట్టే జరుగుతుంది కదా, మనమేం చేస్తాం అని పంతులు గారు అనుకుంటూ ఉంటారు మనసులో. ఇక మనోహరి ఆ రౌడీలను చూస్తూ టెన్షన్ పడుతూ ఆ విండోలో నుండి పెళ్లి పందిరిలో జరిగేదంతా గమనిస్తూనే ఉంటుంది. ఇక బాగీలో ప్రవేశించిన ఆరు ఆత్మ అచ్చం తన పెళ్లినాడు రెడీ అయినట్టే రెడీ అవుతూ ఉంటుంది. బాగీ కూడా సేమ్ మనోహరి లాంటి శారీ కట్టుకొని రెడ్ కలర్ ముసుగు వేసుకుంటుంది. ఇక ఒక కొబ్బరి బొండం తీసుకొని మనోహరి రూమ్ ముందు నుండే బాగి కొబ్బరి బొండం తీసుకొని పెళ్లి కూతురి గెటప్లో వెళ్తూ ఉంటుంది. ఇక ఆ పెళ్లి కూతుర్లా వెళ్ళే అమ్మాయి ఎవరో తెలియకపోయినా మనోహరి, ఏ ఎవరు నువ్వు, నా లాంటి గెటప్ నువ్వెందుకు వేసుకున్నావు, నీకు అమర్ని పెళ్లి చేసుకోవాలని ఆలోచన వచ్చినా కూడా నిన్ను చంపేస్తా అని ఆ విండోలో నుండే బాగీని బెదిరిస్తూ ఉంటుంది. కానీ బాగీలో ఉన్నది ఆరు ఆత్మ కదా, ఎందుకు భయపడుతుంది? మనోహరి మాటలు ఏం పట్టించుకోకుండా సైలెంట్గా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక పెళ్లి కూతురి గెటప్లో ఉన్న అమ్మాయిని ఆ రౌడీలు గమనిస్తూనే ఉంటారు. ఇక బాగి అలా వస్తూ ఉండడం మనోహరికి నచ్చదు. ఇక రామ్మూర్తి మంగళ ఇద్దరు బాగిని వెతుకుతూ ఉండగా అమర్ వాళ్ళ అమ్మా నాన్నలు వాళ్ళని చూసేస్తారు. ఇక అన్నయ్య వాళ్ళు వచ్చారు పదండి అంటూ వాళ్ళని పలకరివ్వడానికి అమ్మా నాన్నలు, అదే అమర్ వాళ్ళ అమ్మా నాన్నలు వెళ్తారు. ఇక సారీ అన్నయ్య గారు, మిమ్మల్ని పెళ్ళికి పిలవలేకపోయాము, అసలు ఈ గొడవల వల్ల మర్చిపోయాము అని అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉండగా ఇక రామ్మూర్తి, నా బిడ్డ ఏ తప్పు చెయ్యలేదన్నయ్య గారు, పరాల సొమ్ముకు ఆశపడే రకం కాదు, మా అమ్మాయి చాలా మంచిది అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. అయ్యో అది మీరు నాకు చెప్పాలా, మా కోడలి తర్వాత అంత మంచి మనిషిని బాగీనే చూశాను నేను. మనసులో ప్రేమ తప్ప ద్వేషం ఉండదు, కోపం ఉండదు, ఏది ఉండదు, నలుగురు నా వాళ్ళు అనుకునే అమ్మాయి తను. అవి ఆరు నగలు అయ్యేసరికి మావాడు కాస్త కొప్పడ్డాడే తప్ప బాగి అంటే ఎవరో తనకు కూడా తెలుసండి, మీరు అదేమీ పట్టించుకోకుండా రండి అని రామ్మూర్తిని మంగళాన్ని స్టేజ్ పైకి తీసుకెళ్తూ ఉంటారు అమర్ వల్ల అమ్మ నాన్నలు. ఇక బాగి వస్తూ ఉంటుంది. బాగిని పెళ్లి గెటప్లో చూస్తూ ఉండగా మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎలాగైనా ఈ పెళ్లి ఆపాలి, నా మెడలోనే అమర్ తాళి కట్టాలే తప్ప వేరే వాళ్ళ మెడలో తాళి కట్టకూడదు అని మనోహరి రూమ్లో కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇక పెళ్లి కూతురు గెటప్లో మనోహరి వస్తుందేమో అనుకొని పిల్లలు రాథోడ్ అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక పిల్లలు ఇలా అంటూ ఉంటారు, ఏంటి రాథోడ్, ఏంటిది, బాగి ఎక్కడా, మిస్సమ్మ ఎక్కడా, మనోహరి ఆంటీ కూడా వచ్చేస్తుంది అని పిల్లలు అంటూ ఉండగా ఇక రాథోడ్ నాకు తెలీదు అని అంటుండగా ఇక్కడి నుండి వెళ్ళిపోయిందేమో పెళ్ళి ఆపలేక అని పిల్లలు అంటూ ఉంటారు. రాథోడ్ అలా కాదు, అలా చెయ్యదు అని అంటూ ఉంటాడు రాథోడ్. ఇక బాగి వచ్చి పెళ్లి పీటల మీద కూర్చుంటుంది. ఇక పెళ్లిని ఆపాలి అని ఎలాగైనా మళ్ళీ మనోహరి పరుగు పరుగున వచ్చేస్తుంది. ఇక అక్కడున్న రౌడీ ఒకడు లేచి నిలబడతాడు. దాంతో భయంతో మళ్ళీ మనోహరి వెళ్ళిపోతుంది రూమ్లోకి. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. కన్యాదానం కోసం అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రిని రమ్మంటూ ఉంటారు. ఇక ఆ అమ్మాయికి తల్లిదండ్రి లేరు అని అమర్ అంటూ ఉంటాడు. అలా ఎందుకు, వీళ్ళున్నారు కదా, వీళ్ళే అమ్మాయి తల్లిదండ్రులు అని రామ్మూర్తి మంగళాన్ని చూపిస్తూ ఉంటారు అమర్ వాళ్ళ నాన్నగారు. అది అది కాదండి అని రామ్మూర్తి అంటూ ఉండగా ఇక అది ఇది ఏం లేదు, జరిగిందంతా మర్చిపోదాం, మీరు వచ్చి అమర్ కాళ్ళు కడగండి అని అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. అది కాదు బాబుగారికి మేము అలా చేయడం ఇష్టం ఉండదు అని రామ్మూర్తి అంటుండగా వాడికి ఇష్టం లేనిదంటూ ఏమీ ఉండదు, రండి మీరు వచ్చి అమర్ కాళ్ళు కడగండి అని అమర్ వాళ్ళ నాన్నగారు అనడంతో ఇక రామ్మూర్తి మంగళ ఇద్దరూ కలిసి అమర్ కాళ్ళు కడుగుతారు. ఇక పక్కనున్న ఆరు మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇక నేను అన్యాయం చేసి పెళ్లి చేస్తున్నానని గుప్తా గారు అంటున్నారు, కానీ నేను చేసేది కరెక్టే అని దేవుడు తెలియజెప్పడానికే ఇలా బాగి వాళ్ళ నాన్నగారితో మా ఆయన కాళ్ళు కడిగిస్తున్నట్టున్నారు ఆ దేవుడు అని బాగి అదే ఆరు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదంతా గుప్తా గారు దూరం నుండి చూస్తూ, జగన్నాథ ఇద్దరిని ముడిపెట్టడానికి ఎంత నాటకం ఆడావు నువ్వు, వాళ్ళిద్దరిని ముడిపెట్టడానికే ఇక ఈ బాలికతో ఈ వేషం వేయించావా అని గుప్తా గారు అంతా గమనిస్తూనే ఉంటారు. ఇక పంతులు గారు ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతిచరామి అని అమర్తో మంత్రాలు చెప్పిస్తూ ఉంటాడు. ఇక అమర్ అనలేక బాధపడుతూనే పెళ్ళి ఇష్టం లేదు కాబట్టి ఆ మంత్రాలన్నీ పలుకుతూ ఉంటాడు. ఇక బాగీతో కూడా నాతి చెరామి అని మంత్రం చెప్పిస్తాడు పంతులు గారు. ఇక బాగీ కూడా ఆ మంత్రాలని చెప్తూ ఉంటుంది. ఇక దూరం నుంచి మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక పంతులు గారు వాళ్ళిద్దరికీ జీలకర్ర బెల్లం పెట్టించేస్తాడు. పాపం అమర్ చేతులు వణుకుతూ ఉంటాయి. ఇక బాగి అదే ఆరు మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆరు కళ్ళ వెంట నీళ్లు అదే ఆనంద బాష్పాలు కారుతూ ఉంటాయి. ఇక గుప్తా గురా అదంతా చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇక దూరం నుండి మనోహరి రగిలిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే లీలా రెడ్ కలర్ క్లాత్ని పట్టుకొని వస్తుంది. ఇక పెళ్లి మండపంలో ఉన్న బాగీని చూసి లీలా కూడా ఏంటి ఈవిడ తొందర, ఆగలేక అప్పుడే వచ్చి కూర్చుందా అని అనుకుంటూ అక్కడే నిలబడిపోతుంది లీలా. ఇక లీలాని చూసిన మనోహరి లీలా లీలా అని అరుస్తూనే ఉంటుందే తప్ప ఇక లీలా మనోహరి మాటని పట్టించుకోదు. ఇక తాళికట్టు శుభవేళ వచ్చేస్తుంది. పంతులు గారు మాంగళ్యధారణ కానివ్వు నాయనా అని అనగానే ఇక అమర్ మంగళసూత్రాన్ని తీసుకుంటాడు. ఇక ఇదంతా చూస్తున్న గుప్తా గారు ఎవ్వరికి రాని అదృష్టం ఈ బాలికకి వచ్చింది, రెండోసారి కూడా వాళ్ళ ఆయనని ఆ బాలికే పెళ్లి చేసుకుంటుంది జగన్నాథ అని తలుచుకుంటూ ఉంటారు గుప్తా గారు. ఇక ఆ రౌడీలు కూడా చేసేది ఏమీ లేక తాళి కట్టకముందే ఇక అమర్ తాళిబొట్టును పట్టుకొని నిలబడగానే ఇక ఆ రౌడీలు అక్కడి నుండి వెళ్ళిపోతారు. అదంతా గమనిస్తున్న మనోహరి రౌడీలు వెళ్ళిపోగానే అమర్ అమర్ అని అరుచుకుంటూ పెళ్లి మండపంలోకి వస్తూ ఉంటుంది. కానీ దేవుడు నిర్ణయించిందే జరుగుతుంది కదా. మనోహరి మండపంలోకి రాకముందే అమర్ అని అరుస్తూ ఉండగానే బాగి మెడలో, అదే బాగి శరీరంలో ఉన్న ఆరు మెడలో అమర్ మళ్ళీ తాళి కట్టేస్తాడు. ఇక పంతులు గారు కొంగుముడిని కూడా వేస్తాడు. మూడు ముళ్ళు వేస్తాడు పంతులు గారు. ఇక చిటికన వేలు అందుకొని ఏడు అడుగులు వేయమంటాడు పంతులు గారు. ఇక అమర్ బాగి చిటికన వేలు అందుకొని ఏడడుగులు వేస్తాడు. ఇక ఇదంతా చూస్తున్న మనోహరి కళ్ళలో నీళ్లు వస్తూ ఉంటాయి. షాకింగ్గా అలాగే అక్కడే చూస్తూ నిలబడిపోతుంది. ఇక మళ్ళీ పెళ్లి పీటలు వేసి కూర్చోబెడతారు. ఇక పంతులు గారు అమ్మా ఆ అమ్మాయి ముసుగు తీయండి అని అమర్ వాళ్ళ అమ్మగారిని అనగానే ఇక పెళ్లి కూతురి గెటప్లో ఉన్న అమ్మాయి ముసుగుని తీస్తుంది అమర్ వాళ్ళ అమ్మగారు. ఇక పెళ్లి కూతురు ముసుగు తీయగానే పెళ్లి కూతురు స్థానంలో ఉంది బాగి అని చూసి పిల్లలు రాథోడ్, రామ్మూర్తి, మంగళ, అమర్ వాళ్ళ అమ్మా నాన్నలు అక్కడున్న వాళ్ళందరూ చాలా షాక్ అయిపోతారు. ఇక మనోహరి కూడా చాలా షాకింగ్గా బాగీనే చూస్తూ ఉండిపోతుంది. కోపంతో రగిలిపోతూ ఉంటుంది బాగీ పైన. ఇక పంతులు గారు కూడా షాక్ అవుతూ లేచి నిలబడడంతో అమర్ ఏంటా అని పక్కనున్న అమ్మాయిని చూస్తాడు. ఇక పక్కనున్నది బాగి అని చూసి షాక్ అవుతూ ఉంటాడు అమర్. ఇక అమర్ లేచి నిలబడగానే ఇక బాగి కూడా లేచి నిలబడుతుంది. ఇక ఆకాశంలో ఉరుములు మెరుపులు మొదలవుతాయి. ఇక అది చూసి గుప్తా గారు పౌర్ణమి గడియలు ముగియనున్నాయి, ఇంకొక కొద్ది నిమిషాల్లో ఆ బాలిక శరీరం నుండి ఈ బాలిక బయటికి వస్తుందేమో అని అనుకుంటూ ఉంటాడు గుప్తా గారు. ఇక మనోహరి కోపంగా అక్కడికి వచ్చి ఇలా ఎందుకు చేశావు అని అడుగుదాం అని అనుకుంటూ ఉండగానే మంగళ బాగి దగ్గరికి వచ్చి ఏం పోయే కాలమే నీకు, మనోహరి ఎక్కడ, మనోహరి స్థానంలో నువ్వెందుకున్నావు అని అరుస్తూ ఉంటుంది. ఇక అమర్ వల్ల అమ్మ నాన్న కూడా ఏంటమ్మా ఇలా ఎందుకు చేశావు అని అడుగుతూ ఉండగా ఇక మనోహరి కోపంగా వచ్చి ఏంటిది, ఎందుకు ఇలా చేశావు, అమర్ నా మెడలో తాళి కట్టాలి, నాతో ఏడడుగులు వేయాలి, నాతో జరగాల్సిన పెళ్ళి నువ్వెందుకు జరిపించుకున్నావు అని మనోహరి కోపంగా అంటూ ఉండగా రామ్మూర్తి ఇలా అంటూ ఉంటాడు, అయ్యో చిన్నపిల్లమ్మ ఏదో తెలియక అని రామ్మూర్తి అనగానే మీరు ఆగండి అంకుల్ అని రామ్మూర్తిపై కోపంగా మాట్లాడుతూ ఉంటుంది మనోహరి. ఆరు మాత్రం మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అత్తయ్య మామయ్య పిల్లలు అందరూ సేఫ్ అని ఆరు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా గుప్తా గారు ఇంకా రెండు నిమిషాలు మాత్రమే ఉన్నాయి పౌర్ణమి గడియలు ముగియడానికి అని అనుకుంటూ ఉంటారు గుప్తా గారు. ఇక ఆరు కూడా కోపంగా ఉంటుంది. ఇక మనోహరి బాగిని కోపంగా తిడుతూ ఉంటుంది. నాతో పెళ్లి చేసుకోవాల్సిన అమర్ని నువ్వెందుకు పెళ్లి చేసుకున్నావు, నువ్వెందుకు తాళి కట్టించుకున్నావు, నువ్వెందుకు ఏడడుగులు వేశావు అని బాగిని తిడుతూ ఉంటుంది మనోహరి. ఇక అమర్ కూడా కోపంగా రగిలిపోతూ ఉంటాడు. ఇక ఆరు ఆత్మ ఏం చేయనుంది? ఆరు చేసిన పనికి బాగి బలికానుందా? అమర్ బాగిని యాక్సెప్ట్ చేస్తారా? ఆరు ఏం చేస్తుంది? బాగి తన స్థానాన్ని ఏ విధంగా నిలదొక్కుకోనుందో రాను నెప్సెస్లో చూద్దాం.